హలో గైస్, ఈరోజు సండే, మేము బయటికి అవుటింగ్ వచ్చాము. మా ఫేవరెట్ మార్లూస్కి మళ్ళీ వచ్చేసినాం. జితుగాడేమో ఏమో బయట పానీపూరి తింటాడంట, మళ్ళీ వాడు వెజ్ పఫ్ తీసుకున్నాడు. నేనేమో స్ప్రింగ్ రోల్ తీసుకున్నాను, వీడేమో చికెన్ పిజ్జా తీసుకున్నాడు. మళ్ళీ బయటికి వెళ్ళి ఇంకో రౌండ్ పానీపూరి కదా.
చికెన్ వద్దా?
నా ఎల్ఫీ లాక్కొని తింటున్నాడు.
చికెన్ మేమిద్దరం ఆపోజిట్.
నాకు ఇది తీసుకొని తిననా? ఏం తింటున్నావు ఎల్ఫీ? ఏం తింటున్నావురా? ఎక్స్ప్రెషన్స్ ఏంటి ఎల్ఫీ?
వేడిగా ఉంది ఇది.
ఇగో
ఇగో ఏమైనా చచ్చిపోతామేమో.
వాడు వాడే తింటాడంట. బా, మాకు కూడా ఇదే కావాలి, నిధి నువ్వు తినడమే కావాలి. Very good. ఏం తింటున్నావు? దాని పేరేంటి? అదే ఇదేంటి? ఇది కాదా? ఇదే తిను. వద్దా?
ఆ బల్బ్స్ బాగున్నాయి కదా.
ఏ బల్బ్?
బల్బ్స్ బల్బ్స్ చాలా చెప్తానే పెడతా. పెట్టినా పెట్టినా నువ్వు పెట్టలేదు, అది పెట్టింది.
దాన్ని పట్టుకొని నాకుతాడేమో. కానీ ఇక కానీ వాడు చూడట్లేదు. కానీ కానీ ఎల్పి కానీ ఒకటే డాట్, ఒకటే డాట్ అంతే. ఆహా, లిక్ చేయట్లేదు వాడు.
కథ.
చలో చాలు ఇక అన్నాడు, పదా పోదా. అనుకున్నా నువ్వు లిక్ చేస్తావని. ఎవడు నువ్వు? రుద్వీప్ అని. రుద్వీప్ని రుద్వీప్ అనే పిలవండి. వాడు స్కూల్లో రుద్వీప్ అంటే వినట్ పలకట్లేదట.
ఎల్సీ అంటే వాళ్ళు వస్తున్నారు.
ఇలా ఈ క్షణం క్షణం ఆగిపోదా మరి, నువ్వు నన్ను చూసే చూపు నచ్చుతుందే, నెమలి పించమల్లే ఎండ తాకుతుంది. అక్కడ అంతా తిన్న తర్వాత కూడా మళ్ళీ ఇక్కడ పానీపూరి తింటున్నారు. ఇంకా ఇంకా కప్పలాగా నోరు తెరవచ్చుగా. పెరిగాక ఖాళీగా ఎందుకు ఉంటామని మళ్ళీ ఐస్ క్రీమ్స్తోని, అది కూడా Arun ice creams, one of my favourite ice creams. ఏం తింటున్నావు ఎల్పి?
ఐకింగ్
అవును, బాగా ఆనందంగా ఉంది కదరా. అదేంటిది? ఎక్స్మస్ ట్రీ.
అన్ను ఐకింగ్ చేసి
ఆ అరుణ్ ఐస్ క్రీమ్ అది తెలుసా?
ఇంకా పదార్థ అన్ను
వాడిది సగమే అయిపోయింది. ఏం చేస్తున్నారు గుండుగా? నిన్నే.
ఎల్ఫీ ఐకింగ్ తింటున్నా అని చెప్పు.
వాడిది అయిపోయింది, వీడిది అయిపోయింది తినడం.
ఎల్ఫీ ఎల్ఫీ మమ్మీకి పెట్టు, మమ్మీకి మమ్మీకి పెట్టు.
నాకు నాకు కొంచెం ఐస్ క్రీమ్ ఇరా ప్లీజ్ రా. ఎల్ఫీ ఎల్ఫీ
ఇది తీసుకో,
అది ఇదే తీసుకో, నాకు అదే అయ్యో.
ఇది ఇచ్చేసేయ్ మమ్మీకి, మమ్మీకి ఇది ఇచ్చేసేయ్. అదిలే పోపమా తినేసి కొడతాడు.
ఇసిరి కొడతాడు అందరినీ, మళ్ళా కొత్తది కొనియాలి. ఎల్ఫీ గడికి ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం అనమాట. సో అందులో అందులో నేను ఎక్కువగా అరుణ్ ఐస్ క్రీమ్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో నాది నాకు ఎక్కువ ఇష్టం అని చెప్పేసి బాగుంటుందని చెప్పేసి అట్లా వాళ్ళందరికీ తినబెట్టే చేసిన. సో వాడు నాకు ఇవ్వమని చెప్తే నాకు ఇవ్వడంట, కానీ మిల్కీది తీసుకొని తినమని చెప్పేసి నన్ను అంటున్నాడు అనమాట. సో నాకు వాడితో చాలా సరదాగా ఉండే రోజు. సో అలా బయటికి వెళ్ళి కాసేపు తిప్పేసుకొని వాడు ఐస్ క్రీమ్ తినేది చూస్తుంటే ఫుల్ ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నా. కానీ అప్పుడు గుర్తొచ్చింది, ఇది వింటర్ కదా, మళ్ళీ డాక్టర్ దగ్గరికి పట్టుకెళ్ళాలి అని. ఇంకా వాడు తినేంతసేపు వెయిట్ చేసి వెయిట్ చేసి అలాగా తర్వాతకి లాస్ట్కి నాకు వద్దు మమ్మీ అన్నాడు. ఇంకా అన్నగానే నేను తీసేసుకొని వచ్చేసిన. ఇంకా అలా మా డే కంప్లీట్ అయిపోయింది. Thank you for watching. Please subscribe to my channel.